andhrapradesh రాష్ట్రంలో ప్రస్తుతం ఒక సంచలన మార్పు కనిపిస్తోంది. ముఖ్యంగా గత కొద్ది రోజులుగా పేకాట క్లబ్బుల విషయంలో ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు రాష్ట్రవ్యాప్తంగా పెద్ద చర్చకు దారితీశాయి. అసలు ఈ మార్పు వెనక ఉన్న అసలు కారణమేమిటి? ఎందుకు క్లబ్బుల యజమానులు ఇప్పుడు భయపడుతున్నారు అనే విషయాలను మనం లోతుగా పరిశీలిస్తే ఇందులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పాత్ర చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఆయన తీసుకున్న కొన్ని గట్టి నిర్ణయాలు ఇప్పుడు రాష్ట్రంలోని పేకాట అడ్డాలను కదిలిస్తున్నాయి. సాధారణంగా రాజకీయాల్లో చాలామంది నాయకులు ఇలాంటి విషయాలను పట్టించుకోరు. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం దీనిని ఒక సామాజిక సమస్యగా చూశారు. ఎంతోమంది పేద మరియు మధ్యతరగతి ప్రజలు తమ కష్టార్జితాన్ని ఈ క్లబ్బుల్లో పోగొట్టుకుని రోడ్డున పడటం ఆయనను తీవ్రంగా కలిచివేసింది. అందుకే ఆయన ఈ సమస్యపై యుద్ధం ప్రకటించారు. ఈ మధ్యకాలంలో జరిగిన కొన్ని సంఘటనలను మనం చూస్తే పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో అర్థం చేసుకోవచ్చు. రాష్ట్రంలోని కొన్ని క్లబ్బుల మేనేజ్మెంట్ వాళ్లు హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. వాళ్ల వాదనేమిటంటే, మేము ఆడేది కేవలం జూదం కాదు, అది ఒక స్కిల్ గేమ్ అని వాదించారు. అంటే కేవలం అదృష్టం మీద కాకుండా తెలివితేటల మీద ఆధారపడి ఆడే ఆట అని, కాబట్టి తమకు పేకాడుకోవడానికి పర్మిషన్ ఇవ్వాలని కోర్టును కోరారు. 13 కార్డుల ఆట అనేది ఒక స్కిల్ గేమ్ అని, దీనివల్ల ఎవరికీ నష్టం లేదని చెప్పడానికి వాళ్లు చాలా ప్రయత్నం చేశారు. కానీ హైకోర్టు మాత్రం వారి వాదనలను ఏమాత్రం ఒప్పుకోలేదు. డబ్బులు పందెంగా కాసి ఆడే ఏ ఆటైనా అది జూదమే అవుతుందని, అది చట్టానికి విరుద్ధమని కోర్టు చాలా స్ట్రిక్ట్గా చెప్పింది. చట్టం ప్రకారం పర్మిషన్ ఇవ్వడం కుదరదని తేల్చి చెప్పడంతో ఆ క్లబ్బుల ఓనర్లకు పెద్ద షాక్ తగిలింది. కోర్టు ఇచ్చిన ఈ క్లారిటీతో పోలీసులకు కూడా ఒక ఫ్రీ హ్యాండ్ దొరికినట్లయింది. ఇక పవన్ కళ్యాణ్ గారి విషయానికొస్తే, ఆయన భీమవరం లాంటి ప్రాంతాల్లో పర్యటించినప్పుడు అక్కడ జరుగుతున్న అరాచకాలను గమనించారు. అక్కడ ఉండే కొంతమంది పోలీస్ ఆఫీసర్లు, ముఖ్యంగా ఒక డీఎస్పీ స్థాయి అధికారి పేకాట క్లబ్బులను ఎంకరేజ్ చేస్తున్నారని ఆయనకు ఫిర్యాదులందాయి. దీనివల్ల సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఆయన తెలుసుకున్నారు. వెంటనే ఆయన ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్టేట్ డీజీపీకి ఒక సీరియస్ మెసేజ్ పంపారు. రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఇల్లీగల్ క్లబ్బులు నడుస్తున్నాయి, ఎవరెవరు వాటిని నడిపిస్తున్నారు అనే దానిపై కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ చేసి తనకొక రిపోర్ట్ ఇవ్వాలని ఆర్డర్ వేశారు. ఆయన ఎప్పుడైతే ఈ ఇష్యూని సీరియస్గా తీసుకున్నారో అప్పటినుంచి పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక రకమైన అలజడి మొదలైంది. పై అధికారుల నుంచి ఒత్తిడి రావడంతో కిందస్థాయి పోలీసులు కూడా పనిచేయడం మొదలుపెట్టారు. పవన్ కళ్యాణ్ గారు ఈ విషయంలో ఎంత పట్టుదలగా ఉన్నారంటే, కేవలం ఒక్కచోట మాత్రమే కాకుండా రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ ఇలాంటి తప్పుడు పనులు జరిగినా ఊరుకునేది లేదని వార్నింగ్ ఇచ్చారు. ఆయన ఆదేశాల తర్వాత వెంటనే నూజివీడు దగ్గర ఉన్న ఒక పెద్ద క్లబ్బు మీద పోలీసులు మెరుపుదాడి చేశారు. అక్కడ భారీ ఎత్తున పేకాట జరుగుతున్నట్లు గుర్తించి అందరినీ అరెస్టు చేశారు. ఆ తర్వాత కొద్ది రోజుల్లోనే గుంటూరు ఏరియాలో ఉన్న మరొక పెద్ద క్లబ్బు మీద కూడా పోలీసులు రైడ్స్ చేశారు.